పెద్ద ఊరగాయనా చిన్న ఊరగాయనా ఏ ఊరగాయనా సరే మొత్తం కారం కొలత ఇదేనండి. వీడియోలు ఎంతైనా ఫుల్ వీడియో చూడండి. హాయ్ హలో నమస్తే, welcome to Varanasi Vantillu. Varanasi వంటింట్లో ఈరోజు మరొక మంచి పికిల్ అన్నమాట. స్వీట్ స్వీట్ పికిల్ అందరికీ నచ్చుతుందండి, చాలా చాలా ఇష్టపడతారు. చాలామంది కామెంట్లో అడుగుతున్నారు, బెల్లపావకాయ చూపించండి బెల్లపావకాయ చూపించండి అని చాలా కామెంట్స్ వచ్చినాయి అనమాట. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మరొకసారి పికిల్ చేసే ప్రయత్నం చేస్తున్నానండి. ఇదిగోండి, దానికి కావాల్సింది ఈ కలెక్టర్ మామిడికాయలు అనమాట. ఈ కలెక్టర్ మామిడికాయలు అయితేనే దీనికి మంచిదనమాట. ఎప్పుడు కూడా కలెక్టర్ మామిడికాయలతోటే చేసుకోవాలి. ఇది బెల్లపావకాయ అనేది దానికి పెట్టింది పేరు అనమాట. కలెక్టర్ మామిడికాయలే పెట్టింది పేరు. ఈ అదే కలెక్టర్ మామిడికాయలు అని ఆంధ్ర కలెక్ట్ ఆంధ్రాలో కలెక్టర్ మామిడికాయలు అంటారు, తెలంగాణలో తోతాపురి అంటారు. ఇంకా ఇతర రాష్ట్రాల్లో ఏమంటారో కామెంట్లో తెలియజేయండి, నాకు ఈ రెండే తెలుసు. ఇదిగోండి, ఇవి తీసుకొచ్చాము. తీసుకొస్తే ఇది పండు మాట వచ్చేసి చూసారా, పండిపోయినట్టు ఉన్నాయి ఇవి. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇది మీకు చూపించడానికి చూపిస్తున్నాను అనమాట. తీసుకొచ్చాను, ఇవి చూపించడానికి తీసుకొచ్చాను. ఇవి పండిపోతున్నాయి. ఇలా పండుగా ఉన్నవి ఆవకాయకి బాగుండదండి, పక్కన పెట్టుకుందాము. ఇలా పచ్చిగా ఉండాలన్నమాట. ఇక్కడైతే మార్కెట్లో మా ఇక్కడ మా అమ్మాయి వాళ్ళు ఉంటున్న దగ్గర అపార్ట్మెంట్స్లో ఎక్కడ మామిడికాయలు దొరకవండి. మొత్తం మార్కెట్ అంతా తిరిగి చూశాను, ఎక్కడ మామిడికాయలు దొరకలేదు నాకు. ఇంకా లింగంపల్లి వెళ్ళాలి. ఇంకా ప్రతిదానికి ఒక చిన్న చిన్న దానికి కూడా లింగంపల్లి పరిగెట్టలేం కదా. కొంచెం ఎక్కువగా చేసుకునే మాట అయితే వెళ్ళొచ్చు, కానీ కొద్దిగా చిన్న చిన్న వాటికి అన్నిటికీ వెళ్ళలేను కాబట్టి ఈ షాప్లోనే ఇక్కడ ఇక్కడ కమ్యూనిటీ లోపలే ఒకటి షాప్ ఉంటుందన్నమాట. దాంట్లో అన్ని సరుకులు అవన్నీ దొరుకుతాయి, కిరాణా షాప్ లాగా ఉంటుంది. దాంట్లోనే ఇవన్నీ ఇవి దొరికినాయి అనమాట. ఈ కలెక్టర్ మామిడికాయలు దొరికినాయి. అసలు మామిడికాయకి మనకు ఆవకాయకి బెల్లపు ఆవకాయకి the best అండి, దీంతోటే చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు ఈ ముక్కలు మనం శుభ్రంగా ఇలా పీల్ చేసేసుకుని పొట్టంతా తీసేసుకుని చేసుకునే విధానం మీకు చూపిస్తాను నేను. ఒక రెండే రెండు కాయలు చూపిస్తాను, ఎందుకంటే ఎక్కువ చాలా చాలా పచ్చళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ పెట్టింది కూడా నా దగ్గర ఇంకా ఉంది. ఇంకా నేను అల్లము మామిడికాయ కలిపి కూడా పెట్టాను, అది కూడా ఉంది మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. కేవలం మీరు అడిగారు చూపించాలి అని కొలతలతో చూపించాలని చెప్పి ఇది చేస్తున్నాను. తప్పకుండా వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా, ఓకేనా? ఇట్లా పీల్ చేసేసుకోండి మొత్తం, తడి అనేది లేకుండా చూసుకోండి. శుభ్రంగా కడిగేసేసుకుని తెచ్చిన తర్వాత నీటిలో నానబెట్టేసుకోండి. ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత తడి లేకుండా శుభ్రంగా పొడి బట్టతో తుడిచేసుకోండి. తుడుచుకున్న తర్వాత దీన్ని మనం తురిమేసుకోవాలన్నమాట. నేను ఇవ ఇదంతా తుక్కు తీసేసుకుని దీంట్లోకి తుడుచుకుంటూ తురిమేస్తాను. దీంట్లో మనం కారం కలుపుకోవాలి.
చాలా పచ్చళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయో రకరకాలు పెట్టుకున్నాం కదా మన ఛానల్లో, అన్ని రకాల పికిల్స్ ఉన్నాయి. అవన్నీ మీరు ఒకసారి చెక్ చేస్తారా? చెక్ చేయండి, చూసి ఎలా ఉందో కామెంట్లో కూడా తెలియజేయండి. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ అన్నీని. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేసేసేయండి, ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఇది కేవలం మీకోసమే పెడుతున్నాను ఫ్రెండ్స్. నిజంగా నా దగ్గర చాలా ఈ మధ్యనే మామిడికాయలు స్టార్ట్ అయినప్పటి నుంచి రకరకాల పచ్చళ్ళు పెట్టుకున్నాం మనం. అన్ని రకాల పచ్చళ్ళలోనూ ఇదే అల్లము మాగాయ మామిడికాయ వేసి అయితే పెట్టేస్తాను, ఫస్ట్ స్టార్టింగ్లోనే పెట్టేశాను. అది అదైతే ఉంది. దా బ్రెడ్లోకి చక్కగా దోశలకి ఇడ్లీకి ఇన్స్టెంట్గా చేసుకోవడానికి బాగుంటుంది. అల్లం మామిడికాయ చాలా చాలా బాగుంటుంది. చింతపండు వాడకుండా ఇలా మామిడికాయలు పుల్లటి మామిడికాయలు దొరికినప్పుడు పెట్టేసుకోవచ్చండి. మనకి బంగినబిల్లు కూడా పెడతారు కానీ చాలా తక్కువ. ఇదే ఫేమస్ అనమాట తోతాపురే. మనకి ఈ తూర్పు ఆవకాయ బెల్లపు ఆవకాయ అంటారు కదా, దానికి మాత్రం కలెక్టర్ మామిడికాయ ప్రసిద్ధి. తురుము పికిల్ ఇదిగోండి. ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఇక్కడ క్లీన్ చేసేసుకుని చక్కగా నేను కారాలు కావాలి కదా, దీనికి సరిపడా కారం కలుపుకోవాలి. ఆ కారం తీసుకుని వస్తాను, ఆగండి, అక్కడే ఉండండి. టడా టడాయి మనకు కావాల్సినవన్నీ తెచ్చేసుకున్నాము, సరుకు తెచ్చేసుకున్నాం మొత్తం. అయితే ఇది కాసేపు ఇక్కడ పెడదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముఖ్యంగా దీన్ని కూడా పక్కన పెడదాం. కారాన్ని, కారము, ఆవగుండ, ఉప్పు ఖచ్చితంగా కావాలి. మనం బెల్లపావకాయ కాబట్టి బెల్లం కూడా ఖచ్చితంగా కావాల్సిందే. చేతులు పొడిగా చూసుకోండి, తడి లేకుండా చూసుకోండి, ఓకేనా? ఇంత వివరంగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి అర్థమవ్వాలని అరటిపండు వలిచి ఇలా నోట్లో పెట్టినట్టుగా చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదు అనే ఒక ఉద్దేశంతో చెప్తున్నాను. అందరికీ బాగా అర్థమవ్వాలనే విధా అర్థమయ్యే విధానంలోనే చెప్తున్నాను, ఓకేనా? ఒక పొడి పాత్ర తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం కారం కొలిచేసుకుని దీంట్లో పెట్టేసుకుందామండి. ఈ కప్పు తీసుకున్నాను కదా, ఈ కప్పుతోటే అన్నీ ఒక్కొక్క కప్పు వేస్తాను ఇందులో. నేను కప్పు వేసేసి కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం.
నేను అన్నీ కూడా త్రీ మ్యాంగోస్ తీసుకుంటానండి. ఆవు పిండి అలాగే కారము అన్నీ కూడా త్రీ మ్యాంగోస్ తోటే వాడతాను నేను. ఇది పక్కకు పెడదాం. ఇదిగోండి మళ్ళీ చెప్తున్నాను, కారము, ఆవు పిండి, ఉప్పు అన్నీ కలిపి ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మనం ఒక కప్పు ఆవు పిండి వేసుకున్నాం, చూసారా కనిపిస్తుందా? ఒక ఒక కప్పు ఆవు పిండి. అలాగే ఫ్యాన్ వేసాను, ఎగురుతుందో ఏంటో, చాలా వేడిగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని కా ఫ్యాన్ లేకుండా ఉండలేకపోతున్నా. ఆవపిండి ఎలాగైతే తీసుకున్నారో కారం కూడా సేమ్ అదే కొలత దాంతో తీసాం కదా. ఇది ఇంకా పక్కన పెడదాం, అవసరమైతే కలుపుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు ఉప్పు అనేది ఎప్పుడు కూడా తగ్గించి తీసుకోవాలండి. ఏ ఊరగాయకైనా సరే ఉప్పు అనేది తగ్గించే తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కొక్క ఫుల్ కప్పు వేసాం కదా దీంట్లో, దీన్ని ముప్పావు కప్పు మాత్రమే తీసుకోవాలి, అంతకు మించి ఎక్కువ తీసుకోకండి. తర్వాత మనం మూడు రోజులు అయిన తర్వాత మనం ఊరగాయ అంతా అయిపోయిన తర్వాత మనం రుచి చూస్తాం కదా ఫ్రెండ్స్, అప్పుడు ఉప్పు కావాలంటే కలుపుకోండి. ఇప్పుడు రకరకాల ఉప్పులు వస్తున్నాయి, కొన్ని ఏమో ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది, కొన్ని ఏమో ఉప్పు శాతం తక్కువ ఉంటుంది. అలా ఎందుకు అంతాను, మనం కొంచెం తగ్గించి తీసుకుంటే బెటర్ కదా. ఇదిగోండి నేను ముప్పావు కప్పు ఉప్పు, ఈ కప్పుతో ఒక్కొక్క కప్పు ఆవపిండి, ఒక కప్పు ఫుల్గా కారం, ముప్పావు కప్పు మాత్రమే ఉప్పు వేస్తున్నాను. ఇంతే, దీ ఇంతకు మించి ఎక్కువ సరి పట్టదు. కొంచెం పసుపు, ఒక పించ్, పించ్ అంటే పించ్ పసుపు చాలు. దీంట్లో ఇంకా మెంతులు వేయట్లేదండి, మెంతులు కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు ఇవన్నీ ఇంకా అవసరం లేదు, పక్కన పెట్టేసి వచ్చేస్తాను. ఇప్పుడు మనం ఇది ఎంత ఉందో చూసుకోవాలి. ఇదిగోండి ఒకటి, చూసారా కరెక్ట్గా ఒక రెండు కప్పులు వచ్చింది. ఇదిగోండి ఒక కప్పు ఇందులో వేసా, ఒక కప్పు, రెండు కప్పులు, కరెక్ట్గా రెండు కప్పులు ఉంది. ఇప్పుడు మనం దీంతో దీనిడు ఆ మూడు కలిపింది తీసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం చక్కగా కలిపేయాలి. దీన్ని ఇలా కలిపేద్దామండి. మూడు మూడు వేసుకున్నాం కదా, దీన్ని కొంచెం ఇట్లా పెట్టుకుందాం. కారం మీద పడిపోతుందేమోనని ఫ్యాన్ కూడా వేసాను కదా, అందుకని ఎగురుతుందేమోనని కాస్త ఇలా పక్కకు పెట్టుకుంటున్నాను.
ఇలా మూడు గుండలు కలిపేసుకుని మీరు మెంతులు కూడా వేసేసుకుని పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు avakaya పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా సులభమైన పద్ధతి. ఆ ఆవపిండి, కారం, అలాగే మన ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్నాం కదా పసుపు, అలాగే కొంచెం మెంతులు వేసేసుకుని ఇలా కలిపేసుకుని మీరు ఒక డబ్బాలో పెట్టేసుకుని మూత పెట్టుకున్నారే అనుకోండి, మనం ఊరగాయ సీజన్లో మాటిమాటికి ఊరగాయలు కలుపుకుంటూ ఉంటాం కదా, ఆవకాయలు రకరకాల ఆవకాయలు కలుపుకుంటాం కదా ఫ్రెండ్స్, వాటిలన్నిటికీ ఇదే ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఇది ఇది చక్కగా ఇలా కలిపేసుకుంటే ఇప్పుడు మనం రెండు కప్పులు ఉంది కదా ఈ కొలతకి, ఒక కప్పు వేసుకోవాలి. ఇది ఇదిగోండి ఈ కప్పుతో కప్పుడు వేసుకున్నాం కదా, ఇదిగోండి ఇంత మిగిలిపోయింది. ఇదంతా దాచుకుంటే దోస avakaya పెట్టుకోవచ్చు, మళ్ళీ మామూలుగా మామిడికాయతో పెట్టేసుకోవచ్చు, టొమాటో avakaya కలుపుకోవచ్చు, ఏదన్నా కలుపుకోవచ్చు అండి, అస్సలు వేస్ట్ అవ్వదు. అంతగా కాదు అనుకుంటే అన్నం వేడివేడి అన్నం వేసుకుని దాంట్లో ఇంత పొడి వేసేసుకుని ఇంత గానుగ నూనె వేసుకుని కలుపుకు తినండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ నాకు కామెంట్స్ కామెంట్లో తెలియజేస్తారు, చాలా బాగుందండి మీరు చెప్పింది అని చెప్పి. ఇది నేను దాచుకుంటాను, ఎప్పుడు ఊరగాయలు కలుపుకుంటూనే ఉంటా కదా ఫ్రెండ్స్, అందుకని దీన్ని పక్కన పెడతాను. ఇప్పుడు మనం ఇక కారం ఒక కప్పు కారం వేసాం కదండి, బెల్లం వేసుకోవాలి. మన బెల్లం ఆవకాయకి బెల్లం వేసుకోవాలి కదా. bellam avakaya అనుకున్నా సరే, బెల్లం మాగాయ అనుకున్నా సరే, తురిమి వేసుకున్నాం కాబట్టి మాగాయ అనుకోవచ్చు. ఈ ముక్కలు ముక్కలుగా ఉంటే avakaya అంటారు. ఏదైనా కూడా మనం avakaya పాడలే వేసుకున్నాం కదా, ఇది bellapu ఆవకాయే. ఈ గరిటె ఇందులో పట్టట్లేదు చూసారా, అమాంతంగా ఎంత పెద్ద గరిటె తెచ్చానో. అట్లుంటుంది మనతో వ్యవహారం. ఇదిగోండి కరెక్ట్గా చూడండి సరిగ్గా, ఒకటి రెండు మూడు అండి. ఇది ఖచ్చితంగా వేసి తీరాలి. ఇంత ఇంకా కొంచెం ఎక్కువ తీపి తినేవాళ్ళు ఇంకొక గిన్నె వేసుకోవచ్చు, లేదు ఇదే సరిపోతుంది అనుకున్న వాళ్ళు ఇంత దీంతో సరిపెట్టేసుకోవచ్చు. ఇది ఆర్గానిక్ బెల్లం కదండి, కొంచెం తీపి తక్కువే ఉంటుంది. కాకపోతే ఒకటికి మూడు ఖచ్చితంగా పడుతుందండి. కొంచెం ఇంకా తినేవాళ్ళు కొద్దిగా ఒక హాఫ్ కప్పు కూడా వేసుకోవచ్చు. కొలత మాత్రం ఇదేనండి. పుల్లటి మామిడికాయలు పెట్టుకున్నారే అనుకోండి, మామూలుగా మనకు రసాల కాయలు పుల్లటి కాయలు ఉంటాయి కదా, ఆ పుల్లటి కాయలకి ఇంకా పడుతుందండి, ఇంకొక రెండు కప్పులు పడుతుంది బెల్లం. మామూలుగా మనం ఇప్పుడు తోతాపురితో చేసుకున్నాం కాబట్టి తక్కువ పట్టింది కొంచెం, ఇది మరీ ఎక్కువ పులుపు ఉండదు కదా అందుకని. మా అదే కనుక మనం పుల్లటి కాయలతో చేసుకున్నాం అంటే ఇంకొక రెండు కప్పులు గ్యారంటీగా పడుతుంది.
అయితే దీంట్లో మనం ఇప్పటివరకు ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదు, గమనించారా? అది దీని స్పెషాలిటీ. ఈ ఊరగాయలో ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా చేసుకునే బెల్లపు ఆవకాయ అనమాట ఇది. ఆయిల్ అవసరం లేదండి, అవసరం లేకుండా చేసేసుకోవచ్చు చక్కగాను. ఆయిల్ వేసుకున్నారే అనుకోండి, కొందరు కొందరు ఆయిల్ కూడా వేస్తారు. ఆ వేసి చేసింది కొంచెం కొన్ని రోజులు అయ్యేటప్పటికి మెతక వాసన వస్తుంది అని మీకు అన్నీ నేను వివరంగా చెప్తున్నాను, ఎందుకంటే అనుభవం ప్రకారంగా చెప్తున్నాను మీకు. నేను అవన్నీ ట్రై చేసాము చేసాము, అందుకని అవి నచ్చక ఇట్లా చేసుకుంటున్నాం అనమాట. అప్పుడు చాలా గత ఎన్ని ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం ఇలాగే చేసుకున్నాం, పది పదిహేను ఏళ్ళ నుంచి ఇలాగే చేసుకుంటున్నామండి. దేంట్లో వేసుకోవాలో దాంట్లో వేసుకోవాలి, దేంట్లో అవసరం లేదో దాంట్లో ఆయిల్ అవసరం లేదు. ఇప్పుడు avakaya అనుకోండి, కొంచెం ఆయిల్ పడుతుంది, వేసుకోవాలి, వేసుకోకపోతే బాగుండదు. ఇప్పుడు బెల్లపావకాయ అనుకోండి, తీపి వాటికి ఆయిల్ వేసామే అనుకోండి, అది అసలు అంతగా బాగుండదు. కొన్ని ఫస్ట్ కొత్తల్లో బాగుంటుంది, కానీ తర్వాత తర్వాత ఒక రకమైన వాసన వచ్చేసి అసలు తినలేము, తీసుకెళ్ళి చెత్తబుట్టలో పడేస్తాం పట్టుకెళ్ళి. ఇంత పెట్టుకున్నదంతా వేస్ట్ అవుతుంది కదండి. అందుకని ఇప్పుడు దీన్ని చూసారా, ఇది మనం ముక్కలు వేసి కలుపుకున్నా కూడా చక్కగా పిండి అంతా కలిపేసి ముక్కలు ఇలా నేస్తే మొత్తం మనకి ఓటంతా వచ్చేస్తుందండి. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా ఓట వస్తుంది, మూడు రోజులు ఒక డబ్బాలో పెట్టేసి ఒక మూడు రోజులు అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత రెండు రోజులు పూర్తిగా వదిలేసేయండి. మూడో రోజున మనం ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఈ బెల్లం అంతా కరుగుతుంది. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా ఉంది కదా, ఇంకా సన్నగా ఉంది కదా, అదంతా కరుగుతుంది. ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు ఉంటే మాత్రం బాగా దంచేసుకోండి, పొడిలా దంచేసుకుని వేసుకోండి. ఇదండి, స్టవ్ వెలిగించక్కర్లేదు, <laughs> ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా చాలా హెల్తీగా చేసేసుకునే ఒక bellapu avakaya అనమాట. దీన్ని నేను డబ్బాలో పెట్టేస్తాను. పెట్టేసి మీకు మళ్ళీ మూడో రోజున చూపిస్తాను ఎలా ఊరింది ఏంటి అనేది మళ్ళీ మీకు చూపిస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి, ఓకేనా? చూడండి భలేగా ఉంది అసలు. దీన్ని ఒక్కసారి కొంచెం ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇట్లనే వేసుకుంటాలండి. బాగుందండి ఓయ్. వారణాసి వంటిల్లా మజాకానా, చేయడం ఏంటి బాగోపోవడం ఏంటి చెప్పండి. అందరూ నిజంగా మెచ్చుకుంటారు ఫ్రెండ్స్, అందరికీ నచ్చుతుందనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. దీన్ని ఇంకా మూడు రోజుల వరకు, మూడో రోజున మళ్ళీ మీకు చూపిస్తాను. ఒక ప్లాస్టిక్ది ఏదైనా వెతుక్కోవాలి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్దగా ఏం లేవు. వెతికేసుకుని ఓ డబ్బాలో పెట్టేసుకుని మీకు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా?
ఇదిగోండి ఈ ఒక్క మామిడికాయ కూడా ఆ ఒక్క మామిడికాయ ఉంచి ఏం చేస్తానులే అని చెప్పి అది ముక్కల కింద తరిగి చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ వద్దనుకున్నాను, మన పాత వీడియో ఉంది కదా వద్దనుకున్నా, కానీ సర్లేండి ఎంతో అవ్వలేదు, ఎవరికైనా కూడా ఇద్దాంలేండి. మా ఇంట్లో పెద్దగా తీపి ఎవరు తినరు ఫ్రెండ్స్, నేనే తింటాను, మా అమ్మాయికి ఇష్టం ఉండదు. అందుకనే ఇంకా తీపి ఉన్నాయి కదా వద్దనుకున్నా. ఇంక ఇది ఒక్క కాయ ఉందిగా, ఎటు కాకుండా ఉంది, ఇది కూడా కలిపేద్దాము, మీకు రెండు విధానాలు చూపించినట్టు అయిపోతుంది కదా, అందుకని మళ్ళీ ఒక ఆలోచన వచ్చి ఇది చేస్తున్నాను అనమాట. ఇది ఎన్ని ఎన్నేళ్ళు రెండేళ్ళైనా ఏం పాడైపోదండి, బాగానే ఉంటుంది. మనం ఎందుకంటే ఆయిల్ వేయలేదు కదా, వేయేటప్పటికి ఆ వాసన ఏమి రావు, బాగానే ఉంటుంది. చక్కగా ఎండబెట్టుకోవాలి, బాగా ఎండబెట్టుకుంటే పాకంలా వస్తుంది, అప్పుడు బాగుంటుంది అనమాట. దీనికి కూడా సేమ్ కొలత, ఎటు కారం ఉంది కదా, ఆ కారం ఈ ముక్కలు కొలిచేసుకుని ఎన్ని ఉన్నాయో చూసుకుని కారం వేసేసుకుంటే అయిపోతుంది. కారము బెల్లం కలిపేసుకుంటే సరిపోతుంది. కొలతలో ఏమి తేడా ఉండదండి, సేమ్ టు సేమ్. పెద్ద ఊరగాయైనా చిన్న ఊరగాయైనా ఏ ఊరగాయైనా సరే మొత్తం కారం కొలత ఇదేనండి. ముక్కలు కొంచెం ఎక్కువ తక్కువ కావాలంటే చూసుకుని వేసుకోవడమే, కానీ కారం కొలత అంటే అలానే వేసుకోవాలి. వీడియోలు ఎంతైనా ఫుల్ వీడియో చూడండి. ఇదిగోండి తరిగేసుకున్నా ఇవి. ఈ ముక్కలు ఇప్పుడు ఎంత ఉన్నాయో చూద్దాము. ఒక గిన్నెడు ముక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇది దీంతో హాఫ్ వేసుకోవాలి అంతే కదా. మనం ఒక రెండు గిన్నెలకి ఒక గిన్నె కారం వేసుకున్నాం కాబట్టి ఇది ఒక గిన్నెడు కారం ఉంది కాబట్టి హాఫ్ కప్పు హాఫ్ కప్పు కారం వేసుకోవాలి. ఇంతే అండి, సరిపోతుంది. ఇదిగోండి హాఫ్ కప్పు బెల్లం తీసుకుందాము. బెల్లం దాచేసాను, అక్కడ పెట్టేసాను అన్ని. సరే మళ్ళీ కారం ఉంది కదా, ఇది కూడా కలిపేద్దాం, ఒకటి ఏం చేస్తానులే అని చెప్పి కలిపేస్తున్నాను. బెల్లం తెస్తా ఉండండి. ఇదిగోండి ఇప్పుడు మనం బెల్లం ఎంత తీసుకోవాలి, వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇప్పుడు మనం మూడు కప్పులు తీసుకున్నాం కదా, రెండు రెండు కప్పుల ముక్కలకి మూడు కప్పుల బెల్లం తీసుకున్నాం, ఒక కప్పు కారం తీసుకున్నాం. ఇప్పుడు మనకి ఒకటే ఒక్కొక్కటే వచ్చింది కాబట్టి దాంట్లో సగం చేసేసుకోవాలన్నమాట. అర్థమైందా? పెద్ద ఊరగాయ పెట్టుకున్నా ఇదేనండి, డబల్ చేసుకోవడమే అంతే. ఇదిగోండి వన్ అండ్ హాఫ్ ఇంతే. మళ్ళీ గట్టిగా పిసికేయడమే, బాగా పిసికేస్తే పూట వచ్చేస్తుంది. ఈ రెండు తురిమేసిందిను ఇది కూడా కలిపేసుకుని పెట్టేసుకోవచ్చు, ఒకే దాంట్లో పెట్టుకోవచ్చు. కానీ మీకు తెలియాలని నేను విడివిడిగా వేసి చూపిస్తానండి. ఆ తర్వాత మొత్తం అంతా అయిన తర్వాత రెండు కలిపేసుకుంటాను. రెండు మళ్ళీ విడివిడిగా ఎందుకు ఫ్రెండ్స్, ఒకే దాంట్లో ఉంటాయి కదా.
ఇట్లా బాగా పిసికేయాలన్నమాట. పిసికేస్తే ఇప్పుడు మనకి తేమ అనేది వచ్చేస్తుంది. ఈ మామిడికాయలో తేమ ఉంటుంది కదా, అలాగే ఉప్పు బెల్లం కూడా ఉంది కాబట్టి అదంతా కరిగిపోయి మొత్తం పాకంలాగా వచ్చేస్తుంది. ఇవాళకి ఇప్పటికిప్పుడు పాకం బాగా రాకపోయినా తడిసినట్టు అవుతుంది చూడండి. ఇదిగో ఆయిల్ వేసినట్టు తడిసినట్టు అవుతుందిగా. ఇది ఒక రెండు రోజులు అలానే పెట్టేస్తే మూడో రోజుకి అసలు ఇవ ఇది పెట్టేస్తే మర్నాడికే బాగా వచ్చేస్తుందండి. కానీ ఒక రెండు రోజులు ఉండాలి, అలాగే ఉంచేయాలి. మూడో రోజున ఎండబెట్టుకుంటేనే బాగుంటుంది. ఇది నా విధానం. మీరందరూ ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేయండి. దీన్ని turpu avakaya అంటారు ఫ్రెండ్స్. కొంతమంది తొక్క కూడా తీసుకోకుండా పెట్టుకుంటారు, అలా కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఈ తొక్క తీసుకుని పెట్టుకోవడమే అలవాటు. కాకపోతే ఇప్పుడు నాకు ఆ మొక్క పడంగా కో కోసుకోవచ్చండి, పెచ్చు ఉంటుంది కదా చూడండి. ఇది ఈ టెంక మధ్యలోకి మనం పెద్ద ఆవకాయకి మామూలు కారం ఆవకాయకి పెట్టుకుంటాం కదా, అలాగే కట్ చేసుకోవచ్చు. కానీ నా దగ్గర ఇప్పుడు కట్ చేయడానికి ఏమీ లేవు ఇక్కడ, ఇది ఒకటే ఉంది, దీనికి రాదండి. అందుకని ఇలా కట్ చేసుకున్నాను అనమాట. అటు ఇటు కట్ చేసుకుని ముక్కల కింద కట్ చేసేసుకున్నా. ఇదిగోండి చూసారా, ముద్ద ముద్దలాగా అయిపోయింది. దీన్ని డబ్బాలో పెట్టి చూపిస్తాను మళ్ళీ మీకు.
ఇదిగోండి, ఇది bellapu avakaya రెండు రకాలుగా పెట్టుకున్న bellapu avakaya పెట్టి ఒక త్రీ డేస్ అయిపోయింది. ఇది నాలుగో రోజు అనమాట, మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇదిగోండి ఎండలో పెట్టుకోవాలన్నమాట, అందుకే చూపిస్తున్నాను మీకు. ఇది మనం తురిమేసి పెట్టుకున్న avakaya అనమాట. చూసారా, ఇలా ఇలా వస్తుంది. ఇది ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఒకసారి బాగా ఇలా కలిపేసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఇంకా మీరు బెల్లం ముక్కలు ముక్కలుగా కొట్టుకుని వేసుకుంటే కరగదు. ఇలా ఇప్పటికైతే కరుగుతుంది, ఇంకా అడుగున కొంచెం నీళ్ళలా వస్తుంది అనమాట. మొత్తం ఇలా కలిపేసేసి ఎండలో పెట్టేసుకోండి. బాగా ఎక్కువగా ఎండగా ఉంటే ఒకరోజు ఎండలో పెట్టేసుకుంటే సరిపోతుంది. తక్కువ ఎండ ఉన్న వాళ్ళు ఒక టూ డేస్ పెట్టుకోండి. నాకైతే ఎండ ఎక్కువ లేదు కాబట్టి నేను నాకు అసలు అరగంట ఎండ ఉంటుంది కాబట్టి నేను ఒక నాలుగు రోజులైనా పెట్టుకోవాలి ఎండలో. అట్లా చూసుకుని పెట్టుకోండి. ఇదిగోండి, ఇది ఇది ముక్కలుగా చేసాం కదా, ఇది ఈ రకం కూడా చూపిస్తున్నాను మీకు నేను. ముక్కలుగా చేసుకున్న వాళ్ళు ఇట్లా చూసారా, దీనికి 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 డిఫరెన్స్ చూడండి. ఇదేమో మొత్తం మనం తురుముకున్నాం కాబట్టి మొత్తం చిక్కగా ఉంది, ఇది అంతాను దగ్గరగా మొత్తం ఒకే రకంగా ఉంది అంతాను. అదే ఇది ఇదేమో చూడండి చూసారా, ఇది ఊటలాగా వచ్చింది. ఇది మనం ముక్కలుగా ఉంది కదా, ఇలా అన్నమాట. ఇది ఇలా పాకంలా వచ్చింది. మీరు ఎండలో పెట్టుకోవాలి. ఈ పాకం అంతా ఇలా చిక్కబడుతుంది అనమాట మీకు. ఇది మనం మొత్తం అంతా తురుముకున్నాం కాబట్టి దగ్గరగా వచ్చేసింది. ముక్కలుగా ఉంటే ఇలా ఎండలో పెట్టుకోవాలి. ఇది కూడా చూపిస్తాను ఉండండి. ఈ ముక్క విడివిడిగా ఎండలో పెట్టుకోవాలండి. మీకు క్లియర్గా చెప్దామని నా ప్రయత్నం. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి. ఇట్లా అండి, చేయి పెట్టలేను ఇప్పుడు నేను. చేయి పెట్టి శుభ్రంగా ఇలా పిండేసేసేయండి. మీకు అందరికీ తెలుస్తుంది, ఊరగాయలు పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇదిగోండి, ఇది బాగా ఈ చేతితోటి ఇలా పిండేసుకుని ఈ ముక్కలు మొక్క మొక్కకి మొక్క ఇవన్నీ ఇలా విడివిడిగా ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకుంటే ఇది గట్టిగా ఎండుతుంది అనమాట. ఒక రెండు ఎండలు ఎండబెట్టేసుకుని మీరు ఇంకా రెండు కలిపేసుకుని దాచేసుకోవచ్చు. చూసారా, ఇలా ఉంది కదా, ఇది పాకల్లాగా వస్తుంది అనమాట. మంచిగా ఎండితే ఇలా అయిపోతుంది. ఇలా అయ్యింది, ఎక్కువ ఎండ పెట్టక్కర్లేదు. ఇలా అయింది కొంచెం, ఇంకా కాస్త దీనికంటే కొంచెం ఎక్కువ ఎండలో పెట్టుకోవాలి.
చూడండి, ఎండ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం పెట్టుకున్న ఇది
avakaya అనమాట, bellapu avakaya. చూసారా ఎండిపోయింది, ఇంకా చాలు. నేనైతే త్రీ డేస్ పెట్టాను. చెప్పాను కదా, ఎక్కువ ఎండ ఉంటే కనుక మీరు ఒక్కరోజు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇట్లా వచ్చింది, కనిపిస్తుందా? ఇదిగో ఇదేమో తురిమిది, ఇదేమో ముక్కలది. ఈ ముక్కలు ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, మీకు విడిగా కూడా తీసి చూపించాను. ఈ ముక్కలంతా ఎండిని అసలు యాక్చువల్గా ఈ చెప్పా చూడండి, ఈ పిండి లేకుండా తీసుకోండి, ముక్క ముక్క ఉండాలన్నమాట. నాకు పిండి ఎక్కువ వచ్చేసింది, నేను స్పూన్తో తీసి పెట్టాను కాబట్టి ఇట్లా ఇది ఎండిపోతుంది. ఇప్పుడు ఈ రెండు కలిపేసుకోవాలన్నమాట. ఈ ముక్క దీంట్లో కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే ఇక మీకు ఎన్ని రోజులైనా చక్కగా ఉంటుందన్నమాట, పాడైపోదు. ఇదిగోండి పనిలో పని కూడా, అదే పనిలో పనిగా నేను పచ్చావకాయ మీకు చూపిస్తాను అన్నాను కదా. ఈ పచ్చావకాయ ముక్కలు ఇదిగోండి, ఇది వారం రోజుల నుంచి ఎండబెడుతున్నానండి. మీకు ఆశ్చర్యం అనిపించవచ్చు, ఇక్కడ ఎండ ఎక్కువ రాదని చెప్పి చెప్తూనే ఉంటాను కదా. ఇది ఇట్లా ఎండాలి, ఇంకా ఎండాలన్నమాట. సర్లేండి, ఇంక ఇదే సరిపోతుంది, నేను కలిపేస్తాను, పర్వాలేదు. ఈ మాత్రం ఎండిందంటే గ్రేటే. ఇట్లా ఇగో చెప్పాను కదా మీకు, ఇదిగో ఇలా బోర్లించి ఎండబెట్టుకోవాలి. ఇది అలా ఎండిన తర్వాత మళ్ళీ ఇట్లా ఉల్టా సీదా తీసి అలా ఎండబెట్టుకోవాలన్నమాట. రెండు ప్లేట్లలో పెట్టాను, రెండు ప్లేట్లలోది ఇప్పుడు ఒక ప్లేట్లోకి వచ్చింది. అయితే ఎండినట్టే, బాగానే ఎండినట్టే. ఇదిగోండి ఓట, అదే ఓట అంటే పిండి, మనం ఈ ముక్కల నుంచి పిండుకుని ఇలా ఎండబెట్టుకున్నాం కదా అదనమాట. నేను ఏం చేశానంటే ఇదిగోండి ఆయిల్ పోసేసాను కదా, ఆయిల్ తీసి పెట్టేసుకున్నాను, ఈ డబ్బాలోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మొత్తం అన్నీ ముక్కలు ఇందులో కలిపేస్తాను. ఈ పిండి అనేది ఎక్కువ ఏం పెట్టాల్సిన అవసరం లేదండి ఎండలోను, అది చూసుకుని పెట్టుకోండి. ఎండ ఎక్కువగా ఉంటే ఒకరోజు ఎండలో ఎండిపోతే సరిపోతుంది. ముక్కలు మాత్రం ఎండాలి. ఇలా కలిపేసేసేయండి. ఇంక వేరే వీడియో చేయడం ఎందుకని చెప్పి నేను దీంట్లోనే మీకు చూపించేస్తున్నాను.
ఇదిగోండి మొత్తం కలిపేసేసుకోండి ఇలాగా. మీకు అర్థమైందని అనుకుంటున్నాను, క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇది ఇలా కలిపేసుకుని చక్కగా ఈ ఆయిల్ పోసేస్తాను. ఇంకా ఆయిల్ కూడా పడుతుంది. ఇదిగోండి ఈ ఆయిల్ కూడా పోసేస్తాను. దీంట్లోదే ఆయిల్ ఇది. ఆవు పిండి మాత్రం ఎక్కువ పడుతుందండి దీనికి, గ్యారంటీగా ఎక్కువే వేసుకోవాలి. నేను ఇంకా కొంచెం తక్కువే వేసాను, ఒకటికి ఒకటిన్నర వేసాను. కానీ ఒకటికి అదే ఒక ఒకటి కారానికి రెండు ఆవు పిండి కూడా పడుతుందండి. నేనైతే ఒకటిన్నర వేసాను, రెండు ఆవు పిండి కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇలా కలిపేసుకుంటే ఇది ఇంకా అసలు ఇంకా ఎన్నాళ్ళైనా బాగుంటుందండి. రెండు సంవత్సరాలు కాదు మూడు సంవత్సరాలైనా హ్యాపీగా వేసుకోగలిగే ఇది ఉంటే కనుక వేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందన్నమాట ఇది. ఇంకా ఆయిల్ పడుతుంది, నేను తర్వాత వేస్తాను. ఇంకా ఇదండి పూర్తిగా నేను చూపించేసానని అనుకుంటున్నాను మీకు. నేను ఈ పచ్చాకాయ కూడా చూపించానని అనుకుంటున్నాను. అయితే ఇది పక్కన పెట్టేద్దాము. ఇంకా ఇవండి, ఇవి కూడా దీంట్లో వేసేస్తాను నేను, ముక్కలు కూడా ఇందులో వేసేస్తాను. ఎండ అయితే ఇంకెళ్ళిపోయింది, ఎండ లేదు. దీంట్లో కలిపేసుకుంటాను ఈ ముక్కలు. చూడండి ఇలా పాకల్లాగా ఉంటుంది ఇది. మనం పాకం పడితే ఎలా వస్తుంది, ముద్ర పాకం పడితే ఎలా వస్తుంది, అలాగే ఉంది ఇది. చూసారా, ఎండితే అలాగే ఉంటుందండి, చక్కగా మనకి పాడైపోదు ఎండలో ఎండలో పెట్టింది. ఆయిల్ వేయలేదని మాత్రం అనుకోకండి, ఆయిల్ వేయకపోయినా చక్కగా బాగుంటుంది. అసలు ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి తీపి వాటికి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. ఇదిగో ఇది కూడా నేను ఈ రెండు ఒకే దాంట్లో కలిపేసుకుంటాను, ఎందుకంటే ఈ రెండు నాకు మళ్ళీ అవసరం అయితే ఇంకా చాలా రకాల పచ్చడి పెడతాను కదా, అందుకని అవసరం ఉంటుంది. మీకు చూపించడం కోసమే నేను ఇలా చేశాను. ఇలా చేసుకో ఈ విధంగా చేసుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోండి తురిమి, అలాగే ఇట్లా చేసుకునే వాళ్ళు ముక్కలతో చేసుకునే వాళ్ళు ముక్కలతో చేసుకోండి. అది చూపించడం కోసమే నేను విడివిడిగా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తున్నాను. సో నేను ఈ రెండు ఇలా కలిపేసుకుంటాను. చూసారా ఎంత బాగుందో.
బ్రెడ్ మీద వేసుకుని తినేచ్చండి, చాలా బాగుంటుంది. ఒక జామ్లా ఉంది కదా, <laughs> మ్యాంగో జామ్. ఇది తుడిచేసి వేస్తానండి. ఇదిగోండి, ఇది పచ్చి avakaya కంప్లీట్ అయిపోయిందండి. ఈ పచ్చి avakaya ఎన్ని రోజులు పట్టింది అనుకుంటున్నారు? దాదాపు ఒక పదిహేను రోజులైనా అవుతుందండి ఈజీగాను. ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి దీని ప్రయత్నం, పచ్చి avakaya ప్రయత్నం అన్నమాట. avakaya ఎండిపోయిన తర్వాత మొత్తం కలిపేసుకుని ఆయిల్ పోసేసుకోండి. ఇది ఇప్పుడు కాదండి, వర్షాలు వచ్చినప్పుడు తినండి. వర్షాకాలం శ్రావణ భాద్రపదాల్లో దీని అసలు రుచి సూపర్గా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. వర్షాకాలం ఊరగాయ అని అందుకే అన్నారు. ఇప్పుడు అన్నీ మనం పెట్టుకున్న ఊరగాయలు తినేస్తాం కదండి. మనం మామూలు avakaya ఎప్పుడంటే అప్పుడు పెట్టుకున్న వెంటనే వేసుకోవచ్చు, మూడో రోజు నుంచి వేసుకోవచ్చు. avakaya మాగాయ, అలాగే నూనె మాగాయ, తురుము మాగాయ, మెంతికాయ, ముక్క మెంతికాయ, ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనం వేసేసుకోవచ్చు వెంటనే మూడో రోజు నుంచి. ఇది మాత్రం అలా కుదరదండి, వేసుకుంటే వేసుకోవచ్చు, ఘాటుగా ఉంటుంది బాగాను. దీనికి వర్షాలకే పెట్టింది పేరు, వర్షాకాలంలోనే తినాలని ఎప్పటి నుంచో పూర్వం నుంచి వచ్చిన ఇదనమాట. పెద్దవాళ్ళందరూ అలాగే చెప్పారు, మేము కూడా అలాగే పాటిస్తూ ఉంటాము. దీని రుచి తెలియాలంటే అప్పుడే తిన తినాలన్నమాట. ఇంతే మొత్తం మీద ఈ వీడియోలో నేను కంప్లీట్ చేసేసాను. ఇవి ఇది కూడా చూపించేసాను, పచ్చావకాయ కూడా చూపించేసాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్ చేస్తారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో వస్తుంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. దీని తర్వాత నెక్స్ట్ కారపకాయ అలాగే ముక్క మెంతికాయ వీడియో వస్తుందండి. అది కూడా చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను ఇక.